మొన్న ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు గారితో పాటు జనసేన, బీజేపీ మూడు పార్టీలు పదే పదే చెప్పింది ఏంటి? సంపద సృష్టిస్తాం, ప్రజలకు పంచుతాం, విపరీతంగా అప్పులు చేయం, సంపద సృష్టించడం మాకు తెలుసు అని. చంద్రబాబు తా అంటే తందానా అనుకుంటూ ఈయన జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన వస్తూ ఉంటారు కదా, ఆయన పదే పదే ఎన్నికల ప్రచారం ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని ఆంధ్రప్రదేశ్కు వినియోగించుకుందాం, ఆయన అనుభవం ఆంధ్రప్రదేశ్కు పనికొస్తుంది, సంపద సృష్టిస్తామన్నారు. టైం దొరికితే ప్రతిసారి ఆ 15 సంవత్సరాలు మేమందరం కలిసి ఉండాలి, చంద్రబాబు గారే 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, 15 ఏళ్ళు పాలించాలి అని చెప్పి టైం దొరికిన ప్రతిసారి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. అండ్ తాజాగా ఎప్పుడైతే రైతులతో సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గల్లడబ్బా ఖాళీగా ఉంది, ఎతికిన రూపాయి దొరకట్లేదు, అప్పులు ఇచ్చే వాళ్ళు కానీ ఎవరు ఇవ్వడం లేదు, ఇంత విపరీతమైన అప్పులు చేసి ఆ డబ్బు ఏం చేశారో తెలియట్లేదు, అయినా కూడా ఇంకా అప్పులు ఇచ్చేవాళ్ళు లేరు, కేంద్రం నిబంధనలు ఉన్నాయి, గల్లడబ్బా ఖాళీ ఉంది, ఏం చేయాలో తెలియడం లేదు అని ఈ మాటలు మాట్లాడిన తర్వాత తెలుగుదేశం పార్టీలోను అండ్ మరీ ముఖ్యంగా జనసేన పార్టీలో కాసింత సెన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ అధ్యక్షుడిని ట్యాగ్ చేసి మరీ అడుగుతూ ఉన్నారు, సంపద సృష్టిస్తామని మద్దతు ఇస్తామంటున్నారే, అనుభవం పనికొస్తుంది అని మద్దతు ఇస్తామంటున్నారే, 15 సంవత్సరాలు మేమే ఉండాలి, చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి, మేము మద్దతు ఇస్తామని చెప్పి అంటూ ఉన్నారే, దేనికోసం ఇప్పుడు సంపద సృష్టించలేమంటున్నారు, కనీసం అప్పులు కూడా పుట్టడం లేదంటున్నారు, గల్లడబ్బ ఖాళీ అంటున్నారు, ఏం చేయాలో తెలియడం లేదంటున్నారు, విపరీతమైన అప్పులు చేసి కూడా మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మరి దేనికోసం 15 సంవత్సరాలు చంద్రబాబు గారు ఉండాలని చెప్పి మీరు మద్దతు ఇస్తామంటున్నారు? మరి ఏ కాన్సెప్ట్ మీద సంపద సృష్టిస్తామని చెప్పారు? మరి ఏ కాన్సెప్ట్ మీద ఆయన అనుభవం పనికొస్తుందన్నారు? చెప్పండి. ఇప్పుడు దేనికోసం 15 ఏళ్ళు కలిసి ఉండాలో మీరు చెప్పండి అని జనసేన ఫ్యాన్స్ కాసింత సెన్స్ ఉన్న వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నిన్నటి నుంచి కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ అధ్యక్షుని ట్యాగ్ చేసి మరి దేనికోసం దేనికోసం అనేది వెరీ సింపుల్. ఈయనకైతే మంచిగా పవర్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే అవకాశం దక్కింది కదా, మెయిన్ కీలకం అదే. అసలు జబర్దస్త్ పవర్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు మీరు చూడండి. ఆయన అసలు వాడుతున్నవి ప్రత్యేక విమానాలైనా, హెలికాప్టర్లైనా, సెక్యూరిటీ అయినా, ఆయన నడకైనా, కథ అయినా పవర్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్రానికి ఏముందో పక్కన పెడితే ఆయనకైతే బ్రహ్మాండమైనటువంటి పవర్ ఉంది కదా ఎంజాయ్ చేయడానికి. అంటే పవర్ కీలకమైన పవర్ ఎంతవరకు ఉందో తెలియదు కానీ కనిపించే ఎంజాయ్మెంట్ అయితే ఉంది కదా అధికారాన్ని ముందు పెట్టి. మరి అదొకటే చాలేమో జనసేన ఫ్యాన్స్ అడుగుతూ ఉన్నారు. సంపద సృష్టించడం చేత కావట్లే, అప్పులు కానీ పుట్టే పరిస్థితి లేదు అని ముఖ్యమంత్రి చెబుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చేసారా? మరి ఇంకా 15 ఏళ్ళు కలిసి మరి ఎటువంటి పరిస్థితుల్లోకి రాష్ట్రాన్ని తీసుకొద్దాం అనుకుంటున్నారు అని నేరుగానే ప్రశ్నిస్తూ ఉన్నారు వాళ్ళు. అందరూ కాదు, మినిమం సెన్స్ ఉన్నటువంటి అటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో వ్యాలిడ్ ప్రశ్నలు కదా, వ్యాలిడ్ ప్రశ్నలు కదా.